Hello friends, welcome back to my channel. ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, పక్షులకి మీ విండో ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. స్ట్రే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి, ప్లీజ్ తప్పకుండా పెట్టండి.
Now let us start the recipe. ఈరోజు నేను రెండు యమ్మీ స్నాక్ recipe ప్రిపేర్ చేస్తున్నాను. చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. చల్లగా ఉన్నా, వర్షం పడుతున్నా, ఏమన్నా సాయంత్రం స్కూల్ నుంచి నుంచి రాగానే పిల్లలు అడుగుతుంటారు కదా, ఇలా చేసి పెట్టామంటే చాలా బాగుంటుంది. అండి ఆలస్యం చేయకుండా మనం రెసిపీ స్టార్ట్ చేద్దాం.
ఇలా మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులో ఉల్లిపాయలు ఇలా చాప్ చేసుకోవాలండి, అప్పుడే బాగుంటాయి. ఇలా చాప్ చేసుకోవాలి, ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇలాగే చాప్ చేసుకుని పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి.
మిరపకాయలు అంత కారంగా లేవు అందుకని కొంచెం ఎక్కువ వేసాను, బాగుంటాయని. ఇప్పుడు చాప్ చేసుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలి.
జీలకర్ర వేసుకోవాలి, వాము వేసుకోవాలి, కొంచెం కారం కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకున్నాక దాన్ని చూసుకుని జాగ్రత్తగా వేసుకోవాలి కారం కూడా. ఇంగువ,
పల్లీలు కూడా వేసుకోవాలి, నానబెట్టిన కాదు, మామూలు పల్లీలే వేసుకోవాలి. కాజు కూడా చాప్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకోవాలి.
బియ్యపిండి, క్రిస్పీ రావాలంటే కొంచెం బియ్యపిండి వేసుకోవాలండి. శనగపిండి కూడా వేసుకొని ఫస్ట్ నీళ్ళు వేయకుండా కలుపుకోవాలి. నీళ్ళు ఎక్కువ పోయకూడదు, లేకపోతే ఇవి బాగా రావు. ఫస్ట్ నీళ్ళు లేకుండా అవి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఉల్లిపాయ ఉన్న తడికి కొంచెం ఇది అవుతుంది కదండి, దాన్ని బట్టి మనం అవసరమైన నీళ్ళు పోసుకోవాలి. ఫస్ట్ మిక్స్ చేసేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వాటిలో కొంచెం వెట్నెస్ ఉంటుంది కదా, ఇప్పుడు కలుపుకున్న తర్వాత అప్పుడు చెక్ చేసుకుని వాటర్ వేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం కొంచెం వాటర్ జల్లుకుంటూ కలుపుకోవాలండి. ఎక్కువ ఎక్కువ పోసేసుకోకూడదు వాటర్. ఇలా స్ప్రింకిల్ చేసుకుంటూ వాటర్ జాగ్రత్తగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. పలచన పిండి అంటే బాగా రావు.
ఇలా కలుపుకుంటూ చూసుకుంటూ మనం వాటర్ జాగ్రత్తగా వేసుకుని కలుపుకోవాలి. అప్పుడే బాగా ఉంటుంది, బాగా వస్తుంది పిండి.
ఇలా మరీ పలచగా కాకుండా ఇలా కలుపుకోవాలి పిండి. మరీ పలచగా అయిపోయిందంటే నూనె ఎక్కువ పీల్చేస్తుంది, బాగా రావు, మెత్తగా వస్తాయి. ఇప్పుడు వేడికి నూనెకి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడైన తర్వాత ఒకసారి చెక్ చేద్దాము.
కాగిందండి, ఇప్పుడు వేసేసేయాలి. ఇలా ముద్దలా కాకుండా ఇలా ఇలా వేసుకుంటే మనకి బాగా క్రిస్పీగా వస్తాయి. మరి హైలో కాకుండా మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలి. హైలో పెట్టేసామంటే మాడిపోతాయి. జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. ఇవి త్వరగా వేగిపోతాయండి.
ఇలా మధ్య మధ్యలో ఇలా కదుపుకుంటూ వేయించుకోవాలి, మాడకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి.
కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేయంగానే తీసేసుకోవాలి. తర్వాత మాడిపోకుండా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా వేగిపోయాయి. ఇప్పుడు టిష్యూ పేపర్ మీద తీసుకుంటే కనుక ఎక్సెస్ ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది పీల్చేసుకుంటుంది.
ఇలా మిగతా పిండి అంతా కూడా ప్రిపేర్ చేసేసుకోవాలి. నా ఇలా వేసుకున్న దాన్ని బట్టి బాగా వస్తాయి పకోడీలు అనేవి. పిండి వేయడం బట్టే ఉంటుంది. ఇలా జాగ్రత్తగా వేసుకోవాలి.
ఇలా చేసి పెడితే రోజు చేసి పెట్టమని అడుగుతారండి, అంత బాగుంటాయి టేస్టీగా. ఇంకా కొంచెం కలర్ వస్తే అయిపోతాయి ఇవి. చాలా క్రిస్పీగా భలే టేస్టీగా ఉంటాయి ఇలా చేసుకుంటే.
నూనె కూడా ఎక్కువ పీల్చుకోవు, చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా, ఆయిల్ ఆయిల్గా అస్సలు ఉండవు.
ఇవి బాగా వేగిపోయాయి. ఇలా తీసేసుకుని టిష్యూ అనే పేపర్లోకి వేసుకున్నాం అంటే ఎక్సెస్ ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది. అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసేసుకోవాలి. మిగతా పిండి అంతా కూడా ఇలాగే ప్రిపేర్ చేసేసుకోవాలి.
ఇలా ప్రిపేర్ చేసుకున్న ఉల్లిపాయ పకోడీ సర్వింగ్ సర్వ్ చేసామంటే, ఏదైనా సినిమా చూస్తున్నాం, కబుర్లు చెప్పుకుంటున్నాం, సాయంత్రం చల్లగా వర్షం పడుతున్నప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, టకటకా అయిపోతాయి అసలు. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా, చాలా యమ్మీగా ఉంటాయి ఇవి. తప్పకుండా ప్రిపేర్ చేయండి. మీరు ప్రిపేర్ చేసి టేస్ట్ చూడండి ఎంత యమ్మీగా ఉంటాయి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే కనుక చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇప్పుడు మన ఫస్ట్ రెసిపీ అయిపోయింది. నెక్స్ట్ రెసిపీ ప్రిపేర్ చేసుకుని అది కూడా చాలా యమ్మీగా ఉంటుంది. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మసాలా పల్లీలు సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం.
ఇప్పుడు మసాలా పల్లీలు ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు శనగపిండి వేసుకోవాలి.
ధనియాలు జీలకర్ర పౌడర్ కొంచెం, ఇంగువ, శనగపిండి కదండి, ఇంగువ వేసుకుంటే మనకి గ్యాస్ అది రాకుండా ఉంటుంది, టేస్ట్ టేస్ట్ ఉంటుంది, ఏం ప్రాబ్లం కడుపు నొప్పులు అట్లా రాకుండా ఉంటాయి. ఆమ్చూర్ పౌడర్, మీరు నిమ్మకాయ రసం వేసుకుంటే నిమ్మకాయ రసం వేసుకోవచ్చు, అయితే ఆమ్చూర్ పౌడర్ వేసుకుంటే బాగుంటుంది. ఇందులో కొంచెం చాట్ మసాలా వేసుకోవాలి. కొంచెం కారము, సరిపడా ఉప్పు వేసి ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి ఫస్ట్. ఇందులో కొంచెం మిరియాల పొడి కూడా వేసుకుంటే బాగుంటుంది.
డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా వేసేసి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో పల్లీలు వేసుకోవాలి. నానబెట్టాల్సిన అవసరం లేదండి, మామూలు మామూలు పల్లీలే ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసి కొంచెం కొంచెం నీళ్ళు జల్లుకుంటూ కలుపుకోవాలి. ఇలా నీళ్ళు ఇలా జల్లుకుంటూ ఇలా నీళ్ళు జల్లు జల్లుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ పోసేసుకున్నాం అనుకోండి ఎక్కువ అయిపోతాయి. ఇలా జాగ్రత్తగా ఇలాగా నీళ్ళు నెమ్మది నెమ్మదిగా జల్లుకుంటూ కలుపుకు కలుపుకోవాలి. కొంచెం కొంచెం ఇలా జల్లుకుంటూ కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవాలి. నీళ్ళు జల్లుకుంటూనే కలుపుకోవాలి. ఒకసారి పోసేసామనుకోండి ముద్దలా అయిపోతుంది. అందుకని ఇలా స్ప్రింకిల్ చేసుకుంటూనే కలపాలి పిండి.
అప్పుడు మనం విడివిడిగా ఇలా వస్తాయి.
పిండి ఇలా కలుపుకుంటేనే మనకి విడివిడిగా క్రిస్పీగా వస్తాయి, లేకపోతే ముద్దలా ముద్దలా బాగుండదు. ఇప్పుడు బ్యాటర్ రెడీ అయిపోయింది.
ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని వేసేసుకోవాలి. ఇందాకే ఆయిల్ నేను చేస్తున్నా కదండి, ఇందాక ఉల్లిపాయ పకోడీ వేసా కదా, సేమ్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను నేను. ఇప్పుడు వెంటనే వేసేస్తున్నా కాబట్టి ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ పెట్టుకుని వేడవంగానే మళ్ళీ ఇలా విడివిడిగా వేడి కూడా వేసుకోవాలండి. కొంచెం ముద్దగా వచ్చినా పర్వాలేదు, విడిపోతాయి తర్వాత. ఇలా వేసుకుని వేయించుకోవాలి. మనం పిండి ముద్దగా కలుపుకోలేదు కాబట్టి బాగా వస్తాయి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి, లోపల పల్లీ వేగదు. టైంపాస్కి చాలా బాగుంటాయి పల్లీలు. ఏదైనా మంచి సినిమా చూస్తూ ఒక బౌల్లో పెట్టుకున్నామంటే నిమిషంలో ఖాళీ అయిపోతాయి. సిమ్లో పెట్టిన వేయించుకోవాలి, లేకపోతే లోపల పల్లీ వేగదు, పైన మాడిపోతుంది. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిపోయాయి. సపరేట్గా ప్లేట్లో తీసేసుకోవాలి.
సో నీళ్ళ నూనె ఇలా ట్యాప్ చేసేస్తే కొంచెం నూనె అంతా ఓడిపోతుంది. నూనె కూడా ఎక్కువ పీల్చవు, మనం బాగా పలచగా కూడా కలుపుకోవాలి కాబట్టి. ఇప్పుడు మిగతా పల్లీలన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకోవాలి. చేతి కొంచెం ఆయిల్ అనేది రాసుకున్నాం అనుకోండి, కొంచెం ఆయిల్ రాసుకుంటే ఇవి అంటుకోకుండా ఈజీగా వచ్చేసేస్తాయి మనకి. లైట్గా చేతికి ఆయిల్ రాసుకుంటే, కొంచెం ఎక్కువ ఆయిల్ అనుకోకూడదు, కొంచెం చేతికి ఆయిల్ రాసుకుంటే ఇలాగా మనం చేతి పట్టుకోకుండా విడివిడిగా వచ్చేస్తాయి వేసుకోవడానికి. చూసారా, చేతికి ఆయిల్ పెట్టుకుంటే కొంచెం ఈజీగా వచ్చేస్తాయి మనకి. ఇలా తీసుకుని వేసేసుకుంటే చూసారా ఇలా ఈజీగా వచ్చేస్తాయి మనకి. ఇప్పుడు అన్నీ విడివిడిగా వేసేసుకుని వేయించుకోవచ్చు. చాలా బాగుంటుంది మసాలా పల్లీలు. కొంచెంసేపు సిమ్లో పెట్టి వేయించుకుని ఒక్క నిమిషం హైలో పెట్టుకున్నాం అనుకోండి, త్వరగా వేగిపోతాయి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి, కొంచెం టైం టేకింగ్ ఇది. ఇవి వేగిపోయాయి, తీసేసుకోవాలి సపరేట్గా ప్లేట్లో తీసేసుకోవాలి. కొంచెం చేయికి నూనె అలా అనుకుని జస్ట్ లైట్గా అనుకుంటే చాలు. ఇప్పుడు పల్లీలు అయితే చూసారు ఎంత బాగా పడిపోతున్నాయో, వేడిగా వచ్చేస్తాయి మనకి. కొంచెం నూనె అప్లై చేసుకోవాలంతే. చిన్న చిన్న టిప్స్ ఇలాంటివి, కుకింగ్ టిప్. ఇప్పుడు పిండి అంతా ఇలాగే వేయించేసుకోవాలి.
ఇలా వేయించిన పల్లీని సర్వింగ్ బౌల్లో తీసుకున్నామంటే మళ్ళీ ఎమ్మి పల్లీలు రెడీ అయిపోతాయి. చూసారా, చేస్తున్న సౌండ్ తెలిసిపోతుంది ఎంత క్రిస్పీగా ఉన్నాయో, ఎంత బాగున్నాయో చూసారా, భలే క్రిస్పీగా ఉంటాయి. చూసారా ఎంత బాగుంది, ఎంత బాగా కోట్ అయింది. పల్లి కూడా బాగా వేగింది, లోపల పల్లి కూడా చాలా బాగా వేగింది. బాగా చల్లారిన తర్వాత మనం ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకున్నామంటే
ఒక one week to fifteen days దాకా ఫ్రెష్గా ఉంటాయి. ఎందుకంటే మనం పిండి పలచగా కాకుండా బాగా మంచిగా గట్టిగా కలుపుకున్నాం కాబట్టి, మనం జంతికలు అవి ప్రిపేర్ చేసినట్టుగానే చేసుకున్నాం కాబట్టి. చూసారు కదా ఫ్రెండ్స్, మనం రెండు ఎమ్మీ స్నాక్స్ రెసిపీస్ ఎంత సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేసుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, రెసిపీ నచ్చితే ట్రై చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. అండ్ మరిన్ని ఎమ్మీ రెసిపీస్ కోసము, కొత్త వీడియోస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే కనుక నేను వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.